Prashanth Varma, Teja Sajja కలయికలో వచ్చిన హనుమాన్ చిత్రానికి ఆంధ్ర, తెలంగాణలో ఆరంభం నుంచే ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫలితంగా దీనికి కలెక్షన్స్ పోటెత్తాయి. ఇలా నాలుగు వారం కూడా ఈ సినిమా మంచి స్పందనతో ముందుకు సాగిపోతుంది. అలా ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఒకటవ రోజు ఇరవై నాలుగు లక్షల షేర్ ని వసూలు చేసింది. ముప్పై ఒక్క రోజుల్లో హనుమాన్ కి ఆంధ్ర, తెలంగాణలో భారీ వసూళ్లు వచ్చాయి. ఫలితంగా నైజాంలో ముప్పై తొమ్మిది కోట్ల రెండు లక్షలు, సీడెడ్ లో పదకొండు కోట్ల యాభై ఆరు లక్షలు, ఉత్తరాంధ్రలో పదకొండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు, ఈస్ట్ గోదావరిలో ఎనిమిది కోట్ల ఐదు లక్షలు, వెస్ట్ గోదావరిలో ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలు, గుంటూరులో ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు, కృష్ణాలో నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు, నెల్లూరులో రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షలతో కలిపి ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల షేర్, నూట నలభై ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల గ్రాస్ వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఒక్క రోజుల్లోనే ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షలు కొల్లగొట్టిన హనుమాన్ సినిమా ప్రపంచ వ్యాప్తంగా కూడా సత్తా చాటింది. దీంతో కర్ణాటక ఏరియాలో పన్నెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు, హిందీ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇరవై ఐదు కోట్ల పది లక్షలు, ఓవర్సీస్ లో ఇరవై ఎనిమిది కోట్లు రాబట్టింది. ఇలా ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా నూట యాభై నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల షేర్ వసూలు చేసింది. రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల పది లక్షల గ్రాస్ వసూలు రాబట్టింది. ఇక హనుమాన్ మూవీకి ప్రపంచ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల మేర బిజినెస్ జరిగినట్టు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. దీంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ముప్పై కోట్ల యాభై లక్షల మేర నమోదైంది. ఇక ముప్పై ఒక్క రోజుల్లోనే ఈ సినిమా నూట యాభై నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు వసూలు చేసింది. అంటే బ్లాక్ బస్టర్ స్టేటస్ తో పాటు నూట ఇరవై నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల లాభాన్ని కూడా అందుకుంది. ఇక హనుమాన్ మూవీకి హిందీ సైడ్ కూడా భారీ స్పందన వచ్చింది. ఫలితంగా ఈ చిత్రం అక్కడ తాజాగా యాభై కోట్ల నెట్ మార్క్ ని దాటింది. తద్వారా డబ్బింగ్ చిత్రాల లిస్ట్ లో టాప్ టెన్ కి చేరింది. ఈ లిస్ట్ లో బాహుబలి టూ ఐదు వందల పది కోట్ల తొంభై తొమ్మిది లక్షలతో టాప్ లో ఉండగా, తర్వాత K G F two, triple R, Robo two point O, Salaar, Saaho, Baahubali one, Pushpa, Kantara movies ఉన్నాయి.